అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు పుష్యమాసంలో వచ్చే ఏకాదశి గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులు ఏకాదశి రోజుకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు. ఈ ఏడాది షట్తిల ఏకాదశి జనవరి ఇరవై ఐదు శనివారం వచ్చింది. షట్తిల ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మహావిష్ణువును పూజించాలి. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. ఈ ఏకాదశి రోజున నువ్వులను ఆరు విధాలుగా పూజిస్తే విశేష ఫలితాలను పొందవచ్చు. నీళ్లలో కొన్ని నువ్వులను కలిపి స్నానం చేయాలి. నువ్వుల నూనెతో మర్దన చేసుకోవాలి. నువ్వులతో హవనం, నువ్వుల నీళ్లు, నువ్వులను దానం చేయాలి. చివరగా నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను స్వీకరించాలి. పురాణాల ప్రకారం షట్తిల ఏకాదశి రోజున నువ్వులను తీసుకోవడం వల్ల మోక్షం లభిస్తుంది. షట్తిల ఏకాదశి రోజున నువ్వులను పండ్లు ఆహారంలో తీసుకోవాలి. నువ్వులను విష్ణుమూర్తికి సమర్పించాలి. నువ్వులను నీటిలో వేసి స్నానం చేయాలి. నువ్వులను దానం చేయాలి. నువ్వులతో పితృదేవతలకు నైవేద్యాలు పెట్టాలి. అవసరమైన వారికి వారి సామర్థ్యాన్ని బట్టి సహాయం చేయాలి. శ్రీహరిని ధ్యానించాలి. ఈరోజు ఈ పనులను చేయకూడదు. మద్యం సేవించకూడదు. మాంసాన్ని తినకూడదు. ఈ రోజున కంచు పాత్రల్లో ఆహారాన్ని తినకూడదు. చర్చలకు దూరంగా ఉండాలి. అసభ్య పదాలు వాడకుండా చూసుకోవాలి. జూదం లేదా పందెం చేయవద్దు. ఏకాదశి ఉపవాసం సమయంలో ఉప్పు, నూనె ఆహారం తీసుకోకూడదు. ఉపవాసం ఉన్న వ్యక్తి పగటిపూట నిద్రపోకూడదు. ఏకాదశి రోజున కోప్పడవద్దు. ఈ రోజున ఇతరులను విమర్శించకూడదు, అవమానించకూడదు. షట్తిల ఏకాదశి వ్రతఫలం. భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో షట్తిల ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల సంతానం గురించి శుభవార్తలు, వేల సంవత్సరాల తపస్సు, బంగారం దానం చేసినంత పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. ఈరోజు దానాలు చేస్తే చాలా శ్రేష్టం. షట్తిల ఏకాదశి ఉపవాసం చేసిన వారు ద్వాదశి రోజు అన్నదానం, వస్త్రదానం, ఛత్రదానం, జలపాత్ర దానం చేయడం వలన మోక్షాన్ని పొందుతారని విశ్వాసం. ఈరోజు నువ్వులను దానం చేయడం వల్ల పేదరికము తొలగిపోయి ధనవంతులవుతారని విశ్వాసం. అంతేకాదు, షట్తిల ఏకారోజు నువ్వులను దానం చేయడం వల్ల కుటుంబ శ్రేయస్సు, మరణాంతరం మోక్షం లభిస్తుంది. ఆనందం, సంపద వృద్ధి చెందుతుంది. షట్తిల ఏకాదశి పూజా విధానం. షట్తిల ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఒక పీటపై లక్ష్మీనారాయణుల విగ్రహాలను ప్రతిష్ఠించుకోవాలి.
ఈ రోజంతా పూర్తి ఉపవాసం ఉండాలి. అనంతరం శ్రీ లక్ష్మీనారాయణులకు పంచామృతాలతో అభిషేకం చేయాలి. పసుపు కుంకుమలతో విగ్రహాలను అలంకరించాలి. పసుపు రంగు పువ్వులు, తులసి దళాలతో, అక్షింతలతో విష్ణువును అర్చించాలి. తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. యథాశక్తి నైవేద్యాలు సమర్పించి మంగళహారతులు ఇవ్వాలి. అలా ఇంట్లో పూజ చేసిన తర్వాత విష్ణువు ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఈరోజు విష్ణువు ఆలయంలో తులసిమాల సమర్పించడం శుభప్రదం. తిరిగి సాయంత్రం ఇంట్లో పూజ చేసిన తర్వాత ఆలయానికి వెళ్ళి రాత్రంతా ఆలయంలో జరిగే భజనలు, కీర్తనలతో విష్ణుమూర్తిని సేవిస్తూ జాగారం చేయాలి. లక్ష్మీనారాయణను అర్చించి విష్ణుమూర్తిని పంచామృతాలతో అభిషేకం చేయాలి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుతూ తులసి ఆకులు, పూలు, అక్షింతలతో పూజ చేయాలి. లక్ష్మీదేవి అష్టోత్తరం చదివేటప్పుడు కుంకుమతో అర్చించాలి. ధూపం, దీపం, నైవేద్యం, నువ్వులు, వస్త్రం, తాంబూలం సమర్పించాలి. తరువాత బ్రాహ్మణులను ఇంటికి ఆహ్వానించి విష్ణుమూర్తి స్వరూపంగా భావించి దక్షిణ తాంబూలం ఇచ్చి వస్త్రదానం చేయాలి. స్వయం పాకం ఇవ్వాలి. ఈ రోజంతా భగవంతుని ధ్యానిస్తూ గడపాలి. ఎవరిని తిట్టకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు షట్తిల ఏకాదశి శనివారం వచ్చింది. ఈ శనివారం విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి, శని భగవానుడికి అంతే ఇష్టం. శని భగవానుడిని పూజించి నువ్వులను దానం చేయడం వలన పితృదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. నువ్వులతో హోమం చేయాలి. పితృదేవతలకు నువ్వులు కలిపిన నీటిని సమర్పించాలి. నువ్వులు కలిపిన అన్నాన్ని భుజించాలి. ఉపవాసం ఉండేవారు నువ్వులు కలిపిన ఆహారాన్ని స్వామికి నివేదించి కళ్ళకు అద్దుకొని పక్కన పెట్టి మరుసటి రోజు తినాలి. షట్తిల ఏకాదశి కథ. త్రేతాయుగంలో ఓ మహిళ ఎవరు ఏది అడిగినా లేదనకుండా విరాళాలు ఇచ్చేది. కానీ పేదలకు ఆహారం మాత్రం ఇచ్చేది కాదు. ఎవరైనా అన్నం పెట్టమని అడిగినా పెట్టేది కాదు. ధనం, వస్త్రం ఇలా అన్నీ ఇచ్చేది కాదు. అయితే ఆమెకు అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అనే విషయాన్ని తెలియజేసేందుకు శ్రీకృష్ణుడు బిచ్చగాడి వేషంలో ఆహారం కోసం ఆమె వద్దకు వచ్చాడు. ఆమె నిరాకరించింది, అతనిని అవమానించింది. ఎంతసేపటికి శ్రీకృష్ణుడు అక్కడి నుంచి కదలకపోవడంతో ఆ మహిళ అతని గిన్నెలో మట్టిని వేసింది. అప్పుడు ఆమె ఇంటిలోకి వెళ్ళి చూడగా ఆహారమంతా మట్టిగా మారింది. ఏది చూసినా మట్టిగా మారింది. ఇలా కొన్నాళ్లకు ఆమె ఆరోగ్యం క్షీణించింది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత పుష్యమాసం కృష్ణపక్షం ఏకాదశి రోజు శ్రీకృష్ణుడు ఆమె కలలో కనిపించి ఆమె చేసిన తప్పును గుర్తు చేస్తూ షట్తిల ఏకాదశి నాడు పేదలకు అన్నదానం చేయమని సలహా ఇచ్చాడు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో కఠినమైన ఉపవాసం పాటించాలని ఆమెకు మార్గనిర్దేశం చేశాడు. శ్రీకృష్ణుని సలహాను అనుసరించి స్త్రీ ఉదారంగా దానం చేసి షట్తిల ఏకాదశి నాడు ఉపవాసం చేసింది. ఫలితంగా ఆమె తన సంపద, ఆరోగ్యం మరియు ఆనందాన్ని తిరిగి పొందింది. ఓం నమో నారాయణాయ. Thank you for watching. Please subscribe my channel.